బ్రిటన్కు చెందిన రసెల్ కుక్ అనే ఇరవై ఆరేళ్ల యువకుడు ఆఫ్రికా ఖండాన్నంతా కవర్ చేస్తూ పరిగెడుతున్నాడు. రసెల్ కుక్ను హార్డెస్ట్ గీజర్ అని కూడా పిలుస్తుంటారు. పరిగెడుతూ ఆఫ్రికా ఖండాన్నంతా చుట్టేసిన తొలి వ్యక్తి కాబోతున్నాడీయన. దక్షిణాఫ్రికాలో నిరుడు ఏప్రిల్ ఇరవై రెండున ఈ పరుగు ప్రారంభించారు. ఉత్తరాఫ్రికాలోని ట్యూనీషియాలో ఈ ఛాలెంజ్ పూర్తి చేయబోతున్నారు. పదహారు సరిహద్దుల గుండా ప్రయాణిస్తూ పద్నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్లు చుట్టి రావాలని రసెల్ కుక్ లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ ప్రయాణంలో పలు నగరాలు, వర్షారణ్యాలు, సహారా ఎడారి గుండా మూడు నెలల పాటు ప్రయాణించారు. ఎనిమిది నెలల పాటు ఆయన ఈ మారథాన్లను చేయాలనుకున్నారు. వెస్ట్ సస్సెక్స్లోని వోర్తింగ్ పట్టణానికి చెందిన కుక్ మూడు వందల అరవై మారథాన్లను రెండు వందల నలభై రోజుల్లో పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. కానీ వీసా విషయంలో ఆరోగ్యపరంగా, భౌగోళిక రాజకీయ సమస్యలు నెలకొనడంతో ప్రయాణాన్ని మరికొంతకాలం పొడిగించారు. చివరికి ఈ ఏడాది ఏప్రిల్ ఏడున మారథాన్లను ముగించాలని నిర్ణయించారు. ఈ విషయాన్ని తెలుపుతూ ట్విట్టర్ ఎక్స్లో ముగింపు తేదీని ప్రకటించారు. గత వారమే మౌరిటానియా నుంచి అల్జీరియాలోకి ప్రవేశించేందుకు అవసరమైన వీసాను రసెల్ కుక్ పొందారు. రసెల్ కుక్ ప్రయాణం చాలా మందికి స్ఫూర్తిదాయకమని, ఎంతో ఉన్నతమైన పనికి ఆయన నిధులు సేకరిస్తున్నారు. ఇప్పటివరకు అంటే రెండు వందల తొంభై రోజులు ముగిసేసరికి యూకేకు చెందిన the running charity సంస్థకు సహాయం చేయటం కోసం లక్షా అరవై ఐదు వేల పౌండ్లు అంటే కోటి డెబ్బై రెండు లక్షల రూపాయలు సేకరించాడు.